Hello hi friends, welcome to our channel Praveena talking vlogs. రమాలకాయలతో చట్నీ సూపర్గా ఉంటుంది. ఎట్లా అంటే మనం టమాటా తోటి టమాటా చట్నీ చేసుకుంటాం కదా, ఇది కూడా సేమ్ అట్లానే, కాకపోతే బాగా పుల్లగా ఉంటాయి కదా, అందుకని మీకు చూపిస్తున్నా. టమాటాలు అయితే మొత్తం మనము మంచిగా పేస్ట్ లాగా అయ్యేలాగా మొత్తం స్టవ్ మీద పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆ టమాటాలు మిక్సీలో వేసుకొని దానిలో ఉప్పు కారం అన్ని పట్టించి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసి అదే అదే ప్యాన్లో ఆయిల్ వేసి దాంట్లో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని అయితే మనం చేసుకోవాలి. ఇది ఎట్లా అంటే మొత్తం టమాటా మొత్తం గుజ్జు గుజ్జు అయిన తర్వాత మిక్సీ తీస్తాం కదా, అది మొత్తం ఆయిల్ మొత్తం పైకి వచ్చే అంతవరకు మనము పోపు వేసుకున్న దాంట్లో మొత్తం ఉడికించుకోవాలి. అప్పుడు మనకి మంచిగా అవుతుంది. ఆయిల్ అనేది పైకి రావాలి. ఎందుకంటే మా హస్బెండ్ నా కోసం చేసిండు ఇట్లా. ఎందుకు అని అంటే నాకు ఆపరేషన్ అయ్యి సిక్స్ మంత్స్ ఇంకా కాలేదు కదా, అన్నీ పత్యం వాడాలి, అందుకని చెప్పి పాపం ఆయన చూడలేక ఏం తింటలేదు అని చెప్పేసి అయితే చేసిండు నా కోసం.
అంత.
మంచిగా అనిపించింది నాకు, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. నేనైతే త్రీ డేస్లో త్రీ డేస్ తిన్నా, దోశలో కూడా తిన్నా, మంచిగా ఉంది. నెక్స్ట్ చూడండి ఇట్లా ఎంత ఇట్లా కావాలి, మొత్తం ఆయిల్ అనేది పైకి రావాలి, బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్.